నరేంద్ర మోదీ గారి సారథ్యంలో దేశంలో వరుసగా మూడోసారి అధికారం చేపట్టింది NDA. చేపట్టినటువంటి NDA కూటమికి బిగ్ షాక్ తగిలింది. NDA నుంచి ప్రధాన పార్టీ బయటకు వచ్చేసింది. తమిళనాడుకు చెందిన ప్రాంతీయ పార్టీ అమ్మ మక్కల్ మునేట్ర కలగం పార్టీ కూటమి నుంచి బయటకు వచ్చేసింది. దీనిపై ఆ పార్టీ అధినేత టీటీవీ దినకరన్ కీలక ప్రకటన అయితే చేశారు. ఆయన మాట్లాడుతూ తమ పార్టీ ఇకపై NDAలో భాగస్వామ్యం కాదని ప్రకటించేశారు. 2026 ఎన్నికల ముందు తమ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకోవాలనేది పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలతో చర్చించి ఓ నిర్ణయం తీసుకుంటామని టీటీడీ దినకరన్ వ్యక్తం చేశారు. అన్నాడీఎంకే నుంచి బయటకు వచ్చినటువంటి టీటీవీ దినకరన్ 2018లో అమ్మా మక్కల్ మునేట్ర కలగం పార్టీని స్థాపించారు. అప్పటి అన్నాడీఎంకే ప్రభుత్వం పార్టీపై వ్యతిరేకతతో ఆ పార్టీని ఏర్పాటు చేశారు. అన్నాడీఎంకే నుంచి విడిపోయిన తర్వాత దినకరన్ ఆర్కే నగర్ ఉప ఎన్నికలో భారీ మెజారిటీతో కూడా గెలుపొందారు. అప్పటి పాలక పక్షానికి షాక్ ఇచ్చారు ఈ మెజారిటీని చూసి. ఇది ఏఎంఎంకే పార్టీకి ఒక ముఖ్యమైనటువంటి విజయంగా చెప్పుకోవచ్చు. కానీ ఆ తర్వాత జరిగినటువంటి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో మాత్రం ఆ పార్టీ ఆశించినటువంటి ఫలితాలను అయితే సాధించలేకపోయింది. అమ్మ మక్కల్ మునేట్ర కలగం పార్టీ ప్రస్తుతం గుర్తింపు పొందినటువంటి పార్టీగా మిగిలిపోయింది కూడా. అయితే కూటమిలో ఉన్నటువంటి పార్టీల నుంచి తమకు సరైనటువంటి సహకారం లభించడం లేదని, అన్నాడీఎంకే వర్గాలను ఏకం చేసే ప్రయత్నాలు విఫలమయ్యాయని పేర్కొంటూ దినకరన్ ఈ నిర్ణయం తీసుకున్నారు. రాబోయే ఎన్నికల్లో తమ తదుపరి వ్యూహం ఎలా ఉంటుంది అనేటటువంటిది అన్నీ ప్రకటిస్తానని ఆయన చెప్పుకొచ్చారు. ఏం జరుగుతుందో చూద్దాం. నమస్తే.